ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV అనేది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సంచలనం క్రియేట్ చేస్తున్న విజయారెడ్డి రాసిన మరణ శాసనం కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మిస్టరీ 6 రోజులు అవుతున్నా విడట్లేదు. సో ఇప్పటికే చాలా మందిని రైల్వే పోలీసులు విచారించారు. ఆ రోజున జనవరి 30వ తారీఖున పటాన్చెరులో ఉన్న చేతనారెడ్డి కాలేజీకి వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని, దాని తర్వాత గట్కేసర్లో ఉన్న విశాల్ రెడ్డి ఎవరైతే కొడుకున్నారో వాళ్ళ హాస్టల్కి వెళ్ళి తర్వాత ఆ ప్రిన్సిపల్తో గొడవ పెట్టుకొని మరి విశాల్ రెడ్డిని నువ్వేం మాట్లాడకు, నువ్వు ఫస్ట్ నాతో పాటు రా అని చెప్పి విజయారెడ్డి తీసుకొచ్చింది. దాని తర్వాత ఇంట్లో ఉన్న ఏదైతే రాఘవేంద్ర నగర్ కాలనీ ఉప్పల్ డిపోకి సంబంధించిన వాళ్ళు అక్కడ స్టే చేస్తున్నారు. సో వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అంటే పిల్లల్ని తీసుకొని నేను పార్టీకి వెళ్తున్నా అని చెప్పింది విజయారెడ్డి. దాని తర్వాత 11:30కి మనం ఈ సీసీటీవీ ఫోటో చూసాం. 11:30కి వీళ్ళు రావడం జరిగింది. దాని తర్వాత వాళ్ళు ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడం జరిగింది. సో ఒక నాలుగో వ్యక్తి కూడా వీళ్ళని ఫాలో అవడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంకా వీళ్ళు ఇక్కడికి వెళ్ళిన తర్వాత డిసప్పియర్ అయిపోయారు. అవునా? ఇప్పటిదాకా ఇది జరిగింది ఇది. సో ఇక్కడ రావటానికి ముందు అసలు అన్న చిరంజీవి రెడ్డితో ఎలాంటి సంభాషణ జరిగింది? ఎందుకంటే ఇప్పటిదాకా విజయారెడ్డి ఒక స్ట్రాంగ్ ఉమెన్. సో ఏదైనా సరే పిల్లల కోసమే చేస్తుంది, సరే పిల్లలు బాగుండాలని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చేస్తుంది. సో ఒక పక్క సురేందర్ రెడ్డి దుబాయ్లో ఉండి జాబ్ చేసుకుంటూ అంతో కొంత పంపిస్తున్నా ఎలాంటి ఇబ్బందులు పడకుండా తను ఒక కార్పొరేట్ ఉమెన్గా ఎంత స్ట్రెస్ ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి పిల్లలే లైఫ్గా బతుకుతుంది. అలాంటి విజయారెడ్డి మరి అన్న చిరంజీవితో గంట కాల్ మాట్లాడితే ఇప్పటిదాకా కాల్ రికార్డింగ్ ఎందుకు రాలేదు? దాదాపుగా జనవరి 30 అంటే ఇవాళ డేట్ ఎంత? 6th. 6 రోజులు గడుస్తున్నా వాళ్ళు మరణ శాసనం జరిగి వాళ్ళు విగత జీవులుగా ట్రాక్ పై పడిపోయి ఇప్పటిదాకా కాల్ రికార్డింగ్ ఎందుకు పెట్టి రావట్లేదు? సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు, అంతా అయిపోయింది కదా, ఇంకా ఎందుకు రావట్లేదు? అసలు రైల్వే పోలీసులు తలుచుకుంటే కాల్ రికార్డింగ్ ఎందుకు రాదు? కొంతమంది ప్రైవేట్ వ్యక్తులే అన్అఫీషియల్గా ఎన్నో ఎన్నో కాల్ ట్యాంపర్ చేస్తుంటారు, లేకపోతే కాల్ రికార్డింగ్ తెప్పిస్తుంటారు, లొకేషన్లు కనుక్కుంటూ ఉంటారు అన్అఫీషియల్గా. 1000 రూపాయలు 2000 పెడితే ఇన్స్టాగ్రామ్లో చాలామంది హ్యాకర్స్ ఉంటారు, ఎథికల్ హ్యాకర్స్, వాళ్ళు కూడా కానీ మనకి వెంటనే లైవ్ లొకేషన్ పంపిస్తూ ఉంటారు. సో ఇలాంటి కాన్సిక్వెన్సెస్లో ఇంత సంచలనం క్రియేట్ అయింది. ఒక తల్లి తన అంటే ఆవిడ చనిపోతే వాళ్ళ కొడుకుని కూతుర్ని ఎవరు చూసుకోరని చెప్పి వాళ్ళకు కూడా ఎంత బాధతో వాళ్ళ మరణ శాసనం రాసిందో జస్ట్ ఇమాజిన్. నిజంగా దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తున్నదన్న కేసు ఉందంటే ఒక 1 వీక్ నుంచి అది విజయారెడ్డి కేసు. ఇప్పటికీ విజయారెడ్డి కేసులో కీలక మిస్టరీలు ఇంకా అసలు వీడట్లేదు అవి ఏవి కూడా ఎక్కడా కూడా. కనీసం ఆ అన్న చిరంజీవి రెడ్డితో ఇప్పటిదాకా పోలీసుల విచారణకి అసలు ఆయన యాక్సెప్ట్ చేయలేదు. దాని తర్వాత వాళ్ళ అమ్మ పుష్పారెడ్డితో మాట్లాడారు, చుట్టూ బంధువులతో మాట్లాడారు, అంతా జరిగింది. కొన్ని కాన్సిక్వెన్సెస్ జరిగాయి. ఇలాంటి నేపథ్యంలో ఎందుకు మరి విజయారెడ్డి కాల్ రికార్డింగ్ ఇంకా బయటకు రావట్లేదు? అన్న చిరంజీవితో ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా గొడవలు ఉన్నాయా? అసలు ఆ 1 అవర్లో కనీసం ఇప్పుడు వాళ్ళ విశాల్ రెడ్డిని, చేతనారెడ్డిని కాలేజ్ నుంచి తీసుకొచ్చింది కదా, వాళ్ళ అమ్మకి చెప్పి నేను ఇట్లా పార్టీకి వెళ్తున్నాను చెప్పింది కదా, 11:30కి కార్ పార్క్ చేయడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు కాల్ ఎప్పుడు మాట్లాడింది? అలాంటి విషయాలు ఎందుకు బయటకు రావట్లేదు ఇప్పటికి కూడా? సో అన్న చెప్పేది ఏంటి, నాతో మాట్లాడింది కాలు, అసలు ఒకవేళ కనుక నాకు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే, నాకు తెలిసి ఉంటే నేను మా చెల్లెల్ని కాపాడుకునేవాడిని అని చెప్పి అన్న చిరంజీవి రెడ్డి చెప్తున్నారు. అక్కడ అంటే ఇక్కడ ఒక పక్క విజయారెడ్డి కూతురు కొడుకుతో అక్కడికి వెళ్ళింది. మీకు ఆ 1 అవర్ కాల్ అర్థం కాలేదు, ఎక్కడున్నారు? రైల్వే స్టేషన్కి వెళ్ళింది, Charlapalli Railway Station కి వెళ్ళింది. అక్కడ కనీసం ట్రైన్ సౌండ్స్ కావచ్చు, లేకపోతే అక్కడ పక్కన ఉండే వాళ్ళు ఎవరన్నా అంటే ట్రావెలర్స్ కావచ్చు, లేదంటే చాయ్ చాయ్ నరుస్తూ ఉంటారు, ఇలాంటివి కనీసం మీకు వినిపించలేదా? Charlapalli Railway Station అంటే నార్మల్గా ఘట్కేసర్ రైల్వే స్టేషన్ అలాంటివి కాదు కదా, ట్రాఫిక్ ఉంటుంది, జనాలు ఉంటారు. సో అక్కడ ట్రైన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్స్ ఉన్నాయి. సో ఎంత హెవీ ట్రాఫిక్ ఉంటుంది. అలాంటి ట్రాఫిక్ ఉన్న Charlapalli Railway Station వచ్చినప్పుడు కనీసం చిరంజీవి రెడ్డికి ఐడెంటిఫికేషన్ చేయలేకపోయాడా? దాని వెనక ఉన్న రీజన్ ఏంటి? ఇప్పటిదాకా అన్న చిరంజీవి రెడ్డి దాచిన నిజాలు ఏంటి అసలు ఇప్పుడు? అంటే ఎందుకంటే కేవలం భర్త సురేందర్ రెడ్డి చెప్తుంది ఏంటి, లాస్ట్ కాల్ ఆ అన్న చిరంజీవి రెడ్డితో మాట్లాడాడు కాబట్టి అక్కడ ఏమన్నా జరిగి ఉండొచ్చు అని కూడా భర్త సురేందర్ రెడ్డి. సో భర్త సురేందర్ రెడ్డి ఆయన క్యారెక్టర్ ఇక్కడ కొంచెం లోగా ఉన్నప్పటికీ సో ఆయన చేసింది ఏమీ లేదనేది పోలీసులు ప్రాథమికంగా నిర్ధారిస్తున్న అంశం. అతనికి సెకండ్ సెటప్ ఉంది దుబాయ్లో, లేదంటే ఆయన అసలు పిల్లల్ని చూసుకోలేదు. సరే పిల్లల్ని చూసుకున్నాడా లేదా అనేది పక్కన పెడదాం. ఇక్కడ విజయారెడ్డి సురేందర్ రెడ్డి చూసుకున్నా చూసుకోకపోయినా సరే విజయారెడ్డి కంటికి రెప్పలా కాచుకుంది ఇద్దరు పిల్లలు. మరి అంత ఇబ్బంది పడి కూడా వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆలోచించినటువంటి విజయారెడ్డి మరి ఎందుకు వాళ్ళ అంటే కడుపును పుట్టిన వాళ్ళకే ఆవిడ మరణ శాసనం రావడానికి గల కారణం ఏంటి? సో ఇప్పటికీ కూడా 6 రోజులు అవుతుంది. 6 రోజులు అవుతున్నా సరే ఈ మిస్టరీ వేయట్లేదంటే, పోలీసులకి అర్థం కావట్లేదంటే ఇంకెవరు తేల్చాలి? సో ఇప్పుడు విచారణలు ఆగుతున్నాయా, లేకపోతే సాక్ష్యాలు తీయడం ఆగుతుందా? ఎక్కడ ఏది ఆగుతుంది? కాల్ రికార్డింగ్ రాలేదు, అన్న చిరంజీవి రెడ్డి ఇప్పటిదాకా విచారించలేదు. సో అంటే 6 రోజులు గడుస్తుంది, అసలు ఆవిడ ఎందుకు చనిపోయిందో ఏంటో, వాళ్ళ పిల్లల్ని ఎందుకు చంపేసింది అనే రీజన్ కోసం ఇటు విజయారెడ్డి తల్లి పుష్పారెడ్డి గత 6 రోజులుగా వెయిట్ చేస్తున్నారు. ఆవిడ బాధ అసలు నిజంగా వర్ణాతీతం.
ఎందుకంటే ఆవిడ ఒక వృద్ధాప్యానికి వచ్చింది, కూతురు కొడుకులు బాగుండాలని కోరుకుంటుంది, వాళ్ళ వాళ్ళ మనవాళ్ళతో ఆడుకోవాలని కోరుకుంటుంది, వాళ్ళకు మంచి హైట్స్కి వెళ్తే చూడాలని కోరుకుంటుంది, వాళ్ళకి రేపొద్దున పెళ్ళిళ్ళు అయితే ఈవిడ ఎంతో మురిసిపోద్ది, వాళ్ళ పెళ్లి చూసైనా సరే చనిపోదామనే ఇదిలో ఉన్న పుష్పారెడ్డి మరి పిల్లలు అర్ధాంతరంగా చనిపోయారు, అసలు ఎలాంటి ముద్దు ముచ్చట లేకుండా చనిపోయారని ఎంత బాధలో ఉంటుంది ఆవిడ. సో ఆవిడ బాధ పక్కన పెడదాం, భర్త సుఖేందర్ రెడ్డి. సో ఇప్పుడు విజయారెడ్డి కేవలం నాకు స్ట్రాంగ్గా ఉంది, నాకు మంచి సపోర్ట్ ఇచ్చింది, ఈ విషయాలు మాత్రం బయటకు వస్తున్నాయి. వాళ్ళ మధ్యలో జరిగిన గతంలో ఆ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఇటు ఫినాన్షియల్గా అయినా సరే, ఎంత కాదనుకున్నా, ఎంత పిల్లల్ని విజయారెడ్డి చూస్తుంది అనుకున్నా, ఎంతో కొంత సపోర్ట్ అయితే సురేందర్ రెడ్డి దగ్గర నుంచి వస్తుంది కదా, అసలు అది వచ్చిందా లేదా, వాళ్ళిద్దరి మధ్య ఉన్న గ్యాప్ ఏంటి, ఎందుకు ఎలోన్గా ఉన్నానని ఒకే ఒక్క రీజన్తో విజయారెడ్డి చనిపోయింది. అసలు ఈ పాయింట్స్ అన్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకు? కేవలం రైల్వే పోలీసులు తలుచుకుంటే, అసలు నాకు చిన్న డౌట్ ఇక్కడ, రైల్వే పోలీసులు తలుచుకుంటే కాల్ రికార్డింగ్ రాదా? అన్అఫీషియల్గానే చాలా మంది తీస్తూ ఉంటారు కదా. అసలు ఓకే ఫైన్, ఆవిడ ఫోన్లో ఆ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేకపోతే ఆ కాన్వర్జేషన్, చాట్ కాన్వర్జేషన్స్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇంకా వాట్సాప్ కావచ్చు, వీటికి టైం పడుతుంది అనుకుందాం. ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ యాపిల్ ఐడి ఉంటుంది కదా, అంటే ఫేస్ రికగ్నైజేషన్ రావాలి అండ్ పాస్కోడ్ కరెక్ట్గా ఉండాలి, అప్పుడు మాత్రమే ఫోన్ ఓపెన్ అవుతుంది. లేదు అక్కడ ఉన్న టెక్నికల్ ఎక్స్పర్ట్స్తో ఫోన్ ఓపెన్ చేయించారనుకుందాం, ప్రతిదానికి యాప్ కూడా లాక్ ఉంటుంది కదా, ఆ యాప్ లాక్ తీయాలి అంటే అథెంటికేటెడ్ పర్సన్ మాత్రమే తీయాలి. సరే శివాజీ సినిమాలో లాగా ఓకే గూగుల్ అంటే వాయిస్ రికగ్నేషన్తో వచ్చేది కదా. యాపిల్ ఇప్పుడు మీకు తెలిసింది కదా, సెక్యూరిటీస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఆవిడ వాడేది యాపిల్ ఐఫోన్ 15. సో ఈ సిరీస్లో చాలా అంటే సెక్యూరిటీస్ చాలా టైట్గా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు పడితే వాళ్ళు దాన్ని హ్యాక్ చేయడం కావచ్చు, లేదంటే ఇంకోటి ఇంకోటి అయ్యే పని కాదు. సో దాని అంతటి దాన్ని ఓపెన్ అవ్వాలి అంటే నిజంగా విజయారెడ్డి రావాల్సింది ఒక రకంగా. సరే ఓకే ఫైన్, అసలు ఆ చాట్స్ కావచ్చు, ఆ కాన్వర్సేషన్స్ కావచ్చు, లేకపోతే వాట్సాప్ కాల్ కావచ్చు, ఇంకా ఇన్స్టాగ్రామ్లో చాట్స్ కావచ్చు. ఎందుకంటే రెండు చోట్ల పెట్టింది ఆవిడ. ఒకటి ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టింది అండ్ వాట్సాప్ స్టోరీ కూడా పెట్టింది. ఏమని, నా చావుకు ఎవరి కారణం కాదు, నేను కేవలం ఒంటరిగా ఉన్నామనే ఒకే ఒక్క రీజన్తో నేను చనిపోతున్నా అని చెప్పి చాలా కరాఖండిగా ఆ పార్కింగ్ నోట్ మీద సూసైడ్ లెటర్ రాసి చనిపోయింది. అది స్టేటస్ పెట్టింది. అది చూసిన వెంటనే సురేందర్ రెడ్డి అక్కడి నుంచి రావడం జరిగింది. కానీ ఇక్కడ భర్త సురేందర్ రెడ్డితో జరిగింది ఏంటనేది తెలుసలేకపోయారు పోలీసులు. ఇటు లాస్ట్ 1 అవర్ కాల్ మాట్లాడిన అన్న చిరంజీవితో అసలు ఏం జరిగిందో కూడా ఇప్పటిదాకా తెలుసలేకపోయారు. కేవలం అమ్మ పుష్పారెడ్డి చుట్టూ బంధువులు వాళ్ళ వీళ్ళ గురించే మాట్లాడుతున్నారు. ఇంకా మొన్న ఏదో చూశాను, ఒక చిన్న న్యూస్ చూశాను ఈవిడ గురించి. కేవలం ఈవిడ ఏదో అక్రమ సంబంధాలు పెట్టుకుందనే ఒక ఇదితో ఆవిడ తట్టుకోలేక చనిపోయారట. ఎంత పాపం నిజంగా. అసలు విజయారెడ్డి చనిపోయింది, ఆవిడ గురించి అలా మాట్లాడకూడదు అన్న ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కొంతమంది మాట్లాడుతున్నారు. పదో పబ్లిక్ టాక్స్ అంట ఈ మన యూసఫ్ కూడా కృష్ణకాంత్ పార్క్ దగ్గర వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈవిడ ఎందుకు చనిపోయింది మీకు తెలుసా అని అడిగితే అసలు ముందు అడిగిన యూట్యూబ్ వాడికి బుద్ధి లేదు. యూట్యూబ్ ఎవరైతే బ్లాగర్స్ చెప్పుంటారో అసలు వాళ్ళకి బుద్ధి లేదు. ఏమని చెప్తారు తెలుసా? విజయారెడ్డి ఎందుకు చనిపోయింది అనుకుంటారంటే విజయారెడ్డి అక్రమ సంబంధాలు, ఇవాళ రేపు అన్ని అక్రమ సంబంధాలేనండి. ఇప్పుడు 100 మంది దొంగలు ఉంటారండి. తర్వాత ఒక నిజాయితీ గల నిఖార్సైన వాడు వస్తాడు, వాడిని కూడా దొంగ లెక్కెడతారా? అంటే ఇక మీ మైండ్కి ఏది తోస్తుంది, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అలాంటి వాళ్ళని చూశారు కాబట్టి వాళ్ళ గురించి నెగిటివ్గా అనుకుంటారు. విజయారెడ్డి గురించి ఎందుకు నెగిటివ్గా అనుకోవాలి? అసలు ఆవిడ మనిషి ఉందా? సరే, అసలు ఆవిడ గతం ఏంటో ఎవరికి తెలీదు. ఇవాళ మీడియాలోకి వచ్చిన తర్వాత ఆవిడ చనిపోయింది అన్న తర్వాత చాలా మంది తెలుస్తుంది who is Vijaya Reddy అనేది. Vijaya Reddy she software engineer, team lead, next level ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసేస్తుంది. ఎన్నో బగ్స్ని, ఎన్నో ఎర్రర్స్ని రెక్టిఫై చేస్తుంది ఆవిడ. ఆవిడ టీమ్ లీడ్ అయిందంటే ఊరికనే అవ్వలేదు. ఆవిడ మైండ్ నెక్స్ట్ లెవెల్ మైండ్. భర్త ఎక్కడో ఉన్నా సరే చాలా స్ట్రాంగ్గా ఉండి పిల్లల కోసం బతుకుతూ పిల్లలే పరమావధిగా బతుకుతున్న విజయారెడ్డి గురించి ఈ పిచ్చి పిచ్చి మాటలు ఎందుకంటే అనవసరంగా? ఆవిడ ఏమన్నా భూమి ఉందా? చనిపోయిన వాళ్ళ గురించి అలా మాట్లాడొచ్చా? ఆవిడ ఎంత బాధతో వాళ్ళ పిల్లలకు కూడా మరణశాసనం రాసిందంటే ఆవిడ బాధ అర్థం చేసుకోవాల్సింది పోయి, సరే ఆవిడ చనిపోవడం నేను కరెక్ట్ అంటలేదు, తప్పే. ఆవిడ పిల్లల్ని తీసుకెళ్ళడం తప్పే, ఆవిడ చనిపోవడం కూడా తప్పే, ఒక రకంగా గట్టి మాట్లాడుకోవాలంటే. కానీ ఆవిడ ఎంత బాధపడిందనే విషయం ఎవరికీ అర్థం కాకుండా ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఇంకోటి ఇంకోటి ఉన్నాయి, ఇలాంటివి పిచ్చి పిచ్చి కోతలు ఎందుకు? ఒకవేళ ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతున్నారో అలాగా అక్రమ సంబంధాలు అని చెప్పి మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే మీ ఇంటి పక్కన వాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు మీ అక్కకో మీ అన్నకో అక్రమ సంబంధం ఉంది అందుకే చనిపోయాడని మిమ్మల్ని అంటే మీకు ఎలా ఉంటుంది? ఒక మహిళ, ఒక వెల్ సెటిల్డ్ మహిళ అండ్ కార్పొరేట్ విమెన్, ఆవిడ చనిపోయింది లేకపోతే ఆవిడ ఇబ్బంది పడింది అంటే కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి దానికి సంబంధించి. ఆస్తగదాలు అయితే ఏ రోజో భర్త సుఖేందర్ రెడ్డితో ఆవిడ చాలా ఇబ్బంది పడి, లేదంటే నాకు డివోర్స్ కావాలి, నాకు అలిమోనీ కావాలి, ఒక భరణం కావాలని చెప్పి మాట్లాడేది కదా. ఇప్పటిదాకా అసలు అలాంటి ట్రాకే లేదు కదా ఆవిడకి. పోనీ ఆవిడకి ఏమైనా డబ్బులు తక్కువ, ఆవిడ మంచి జాబ్ చేసుకుంటుంది, పిల్లలు చదివించుకుంటుంది, ఎలాంటి ఇబ్బందినైనా ఆవిడ అక్కడ మాత్రమే పడింది. సరే, కొంతమంది ఆవిడ సపోర్ట్ చేస్తున్న కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆవిడకి కొంచెం ఎమోషనల్గా సపోర్ట్ చేశారు. దాని తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది, పుష్పారెడ్డితో మాట్లాడటం జరిగింది. సో ఏం జరిగిందమ్మా ఏంటంటే 2007లో పెళ్ళైందమ్మా సురేందర్ రెడ్డికి అండ్ విజయారెడ్డికి. దాని తర్వాత పిల్లలు పుట్టారు. సో పిల్లలు పుట్టిన తర్వాత కొన్ని కాన్సిక్వెన్సెస్ తర్వాత ఆయన జాబ్ పరంగా దుబాయ్ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇలా ఇన్ని మాట్లాడుకుంటున్నారు. ఇలాంటి ఇంత స్ట్రాంగెస్ట్ ఉమెన్ ఆవిడ గురించి మొత్తం ఆల్రెడీ మీడియాలో దాదాపుగా ఒక 4-5 రోజుల నుంచి విజయారెడ్డి గురించి మోత మోగిపోతుంది ఆవిడ ప్రొఫైల్ గురించి. మరి అంత కరెక్ట్గా మెయింటైన్ చేశారు ఆవిడ ప్రొఫైల్. ఆవిడ ఏం పాపం చేసిందని ఆవిడ గురించి అక్రమ సంబంధాల గురించి మాట్లాడడానికి?
అసలు బుద్ధున్నక్కర్లా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటమేనా? మన ఇంట్లో ఎవరైనా చనిపోతే, లేకపోతే మన తెలిసిన వాళ్ళు ఎవరైనా చనిపోతే అలాంటి మాటలు మనమే తీసుకోగలమా? మరి అలాంటప్పుడు మనోళ్ళు అయితే ఒకటి, ఈవిడైతే ఒకటి. ఆవిడ నిజంగా పిల్లల కోసమే ఉండి అమ్మని చూసుకుంటూ అమ్మ వృద్ధాప్యాన్ని కూడా పక్కన పెట్టి ఆవిడకి అన్నీ తానై ఒక పక్క చిరంజీవి కూడా చూసుకోకపోయినా సరే ఏదో ఉంటున్నాడంటే ఉంటున్నాడు. చిరంజీవి ఇప్పుడు పిల్లల కోసమో లేకపోతే మేనల్లుడి కోసమో మేనగోడల కోసమో ఉంటున్నాడంటే ఉంటున్నాడు, కొంచెం సపోర్ట్ చేస్తున్నాడు. ఆ సపోర్ట్ తీసుకుని తప్ప ఏ రోజు నాకు ఇది కావాలని చెప్పి విజయారెడ్డి అడగలేదు. పుష్పారెడ్డి చెప్పింది, విజయారెడ్డి వాళ్ళ మమ్మీ, ఏ రోజు కూడా నా కూతురు చిరంజీవి దగ్గర నుంచి కావచ్చు, లేకుంటే భర్త సురేందర్ రెడ్డి దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఇంకొకరి దగ్గర నుంచి కావచ్చు, చెయ్యి చాచి అడిగింది కాదు. అలాంటి స్వభావం ఉన్న వ్యక్తి ఈవిడ గురించి అక్రమ సంబంధాలను మాట్లాడతారు. లేదు ఒకవేళ అసలు చిరంజీవితో ఏం జరిగింది?